హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome to my channel Ammu'skitchen&vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము డిసెంబర్ నెలలో మాకు కావలసిన సరుకులు అయితే తెచ్చుకోవడానికి అయితే మేము రిలయన్స్ స్మార్ట్ బజార్కి వెళ్ళామండి. ఆ స్మార్ట్ బజార్లో మేము ఏమేమి తీసుకున్నాము అనేది ఈ వీడియోలో ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మొదటిసారిగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. షాపింగ్ వ్లాగ్ అయితే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. షాపింగ్ వ్లాగు ఇంకా మీకు ఏం వీడియోస్ కావాలంటే అవి కామెంట్ చేయండి. వంటల్లో ఏమేమి వంటలు చేయాలనేది మీరు కామెంట్ చేశారంటే నేను అవి వండి చూపిస్తానండి మీకు. ఇక్కడైతే మినీ డస్ట్బిన్స్ అండి అవి, ఇంకా పెద్దవి కూడా ఉన్నాయండి. ఇంకా అవి చూస్తున్నామండి. ఇంట్లోకి బ్యాటరీస్ అయితే అవసరం అండి, టీవీలోకి, టీవీ రిమోట్స్లోకి. ఇంకా అవి తీసుకున్నామండి మేమైతే. ఇంకా అలా మేము ఇంట్లోకి మాకు ఈ నెలలో ఏం సరుకులు కావాలో అవన్నీ తీసుకుంటాకు వెళ్ళామండి. అక్కడ వెళ్తే ఇంకా తీసుకునే కొద్దీ తీసుకోవాలనిపిస్తుందండి. మనం అసలేనివి మర్చిపోయి ఇంకా అవసరం లేని అలా తీసుకోవాలనిపిస్తుందండి. ఇంకా బిల్లు చూసేటప్పటికైతే మనకి అప్పుడు తెలుస్తుంది మనకి బిల్లు కట్టినప్పుడు. అక్కడ ఉన్న ప్రతిదీ కూడా ఎప్పుడు వెళ్ళినా సరే రొటీన్గా కాకుండా కొత్త కొత్తవి అన్నీ పెడుతున్నారండి షాప్లో అయితే. రిలయన్స్ స్మార్ట్ బజార్లో పాలకొల్లులో దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి కొంచెం విజిట్ చేయండి ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు. ఇక్కడైతే కుక్కర్లు అవన్నీ ఉన్నాయండి. ఇదైతే స్పూన్స్ సెక్షన్ అండి ఇది. అక్కడ లేని వస్తువు అంటూ ఏమీ లేదండి, అన్నీ ఉన్నాయి వస్తువులన్నీ.
ఇంకా ఎలాగో మనకి అవసరం లేని అని ఇంకా మేము ఇంకా అక్కడ స్పూన్ సెక్షన్లో ఏం తీసుకోలేదండి. ఇంకా ఇంట్లో ఉన్నాయి కదా అని అవైతే మరి ఇంకా చాలా రకాలుగా ఉన్నాయండి, మోడల్స్లో ఉన్నాయండి. కప్పులు కూడా చాలా చూడడానికి చాలా అందంగా ఉన్నాయండి అవి అయితే. కప్పులు కూడా ఇంకా మల్టిపుల్ కలర్స్ కూడా ఉన్నాయండి, ఒకే టైప్ కాకుండా. ఇక్కడైతే తాలింపు పెట్టుకుని కడాయిలు ఉంటాయి కదండి, అవి 119 అండి, 119. ఇక్కడైతే బౌల్స్ ఉన్నాయండి, గాజు బౌల్స్. మీలో ఎంతమందికి ఇలా షాపింగ్ చేయడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇక్కడ ఈ బ్యాగ్లు ఉన్నాయి కదండి, గ్రీన్ కలర్ తోటి బ్లూ కలర్ తోటి 1500 షాపింగ్ చేస్తే అది ఆ బ్యాగ్ అనేది 9 రూపీస్కి ఇచ్చారండి. ఇక్కడ ఇంట్లోకి మాకు కావాల్సిన అన్నీ తెచ్చుకున్నామండి, ఏమేమి కావాలో ఏంటి అనేది. ఇలా నెలకు ఒకసారి తెచ్చుకుంటే ఇంకా పద్దాక షాప్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేకుండా ఒకసారి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే మనకు చాలా యూజ్ అవుతాయండి. ప్రతిసారి మంత్లీ శాలరీ వచ్చే వాళ్ళు అయితే ఇలా ఒకసారి తెచ్చి పెట్టేసుకుంటే పద్దాక డబ్బులు ఉండాలన్నా ఉండవు కదండి శాలరీ, మంత్లీ శాలరీ వచ్చే వాళ్ళకైతే. మేమైతే ఎప్పుడు అలాగే చేస్తామండి. ఇక్కడైతే మాకు ఏమేమి కావాలనేది తీసుకున్నామండి. ఇక్కడ నేనైతే మీకు బ్యాగ్ చూపిస్తున్నానండి. బ్యాగ్స్ బాగున్నాయో లేదో కామెంట్ చేయండి. ఇంకా అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.